Welcome to KV News Telugu.
అంగరంగ వైభవంగా ప్రారంభమైన ఆదర్శ్ జెన్ జిల్ 2024 మెగా కాంపిటీషన్స్*. ఆదర్శ్ డిగ్రీ కళాశాలలో వాలీబాల్, డ్రాయింగ్, సింగింగ్ కాంపిటీషన్స్ ప్రారంభించారు. అట్టహాసంగా జరిగాయని ఆదర్శ్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ ఎన్ఈ ఫ్లోరా తెలియజేశారు. ఈ సందర్భంగా ఆదర్శ్ డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ టి థియోఫిలస్ ఈ కాంపిటీషన్లో 120 మంది ఇంటర్ విద్యార్థులు భాగస్వామ్యం అయ్యారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని పాల్గొన్న అందరికీ సర్టిఫికెట్స్ ప్రదానం చేశారు. వాలీబాల్లో కొత్తవలస గవర్నమెంట్ జూనియర్ కాలేజీ విద్యార్థి విన్నర్ కాగా, ఆనంద్ సాయి, పెందుర్తి యువకుడు రన్నర్గా నిలిచారు.